పోతున్నవా పిల్ల పోతున్నవా, పొడిసేటి పొద్దులే పోతున్నవా.
నాకు ఇయ్యవా?
ఇవ్వు అక్కకి, ఇవ్వు అక్కకి, ఇవ్వు అక్క తింటదంట, అక్కకి ఇవ్వు. ఇయ్యి అక్కకి, ఇయ్యి ఇయ్యి అక్కకి, అక్కకి ఇయ్యి.
బ్రష్ పెట్టుకోడా మరి అన్ని చదువుతారులే.
నేను అదే అన్నా.
అక్క ఇటవయ్యా ఇయ్యాల.
ఏం చేస్తున్నావు?
నేనా హాయ్ ఫ్రెండ్స్ తీస్తానా? అంత చెత్త వేస్తాను ఏది చూసి. మేము హాయ్ ఫ్రెండ్స్ తీస్తాను.
ద్వారకా తిరుమల అంటే ఇది.
మరి ద్వారకా తిరుమలనే. ఇట్రా మమ్మీ, నాకు ఇది రా, దా నాకు అరటికాయ ఇవ్వా.
రబ్బర్ బ్యాండ్ ఏది శాన్వి?
Hi friends, welcome to our channel Raghuvlogssshorts. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో మేము ద్వారకా తిరుమలకి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అన్నమాట. ఈ వీడియోలో ముఖ్యంగా విష్ణుమూర్తి అవతారాలకు సంబంధించి చెప్పడం జరిగింది. అది కూడా మా పాప శాన్విక చేత చెప్పించిన. మా పాప చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది. వీడియో తప్పకుండా చూడండి, ఎక్కడా మిస్ అవ్వకుండా. మధ్య మధ్యలో బోర్ ఫీల్ అవ్వకుండా చిన్న చిన్న ఫ్యామిలీ క్లిప్స్ సరదా కోసం యాడ్ చేసిన, ఇబ్బంది పడకుండా అవి కూడా ఎంజాయ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు ద్వారకా తిరుపతిలో ఉన్నాం. Temple చాలా బాగుంది ఫ్రెండ్స్. Temple అయితే చాలా బాగుంది. మాకు దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్. మేమైతే ఫ్యామిలీ తోటి వచ్చాం ఫ్రెండ్స్. Temple చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మాకు దేవుడి దర్శనం చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. మాకైతే దేవుడిని చూసినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. ముందట ఇంకా మండపాలు ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కూడా చూపిస్తాను పదండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ విష్ణుమూర్తి అవతారాలు విగ్రహం రూపంలో చెక్కారు చూడండి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో లక్ష్మీదేవి అవతారాలు కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మత్స్య అవతారం చూడండి ఫ్రెండ్స్. అక్కడ విగ్రహం. ఫ్రెండ్స్, ఇది శ్రీ కూర్మ అవతారం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి శ్రీ వరాహ అవతారం.
వరాహరూపం దైవవరీష్టం.
ఫ్రెండ్స్, ఇది శ్రీ నరసింహ అవతారం.
ఫ్లాష్ వెళ్ళిపోయినాయి.
ఫ్రెండ్స్, ఇది శ్రీ వామన అవతారం ఫ్రెండ్స్, చూడండి. ఫ్రెండ్స్, ఇది శ్రీ ఆదిలక్ష్మి, చూడండి ఫ్రెండ్స్ అక్కడ. ఫ్రెండ్స్, ఈ విగ్రహం శ్రీ సంతాన లక్ష్మి విగ్రహం ఫ్రెండ్స్.
ब्राह्मीं च वैष्णवीं भद्रां षड्भुजां च चतुर्मुखाम्।
ఫ్రెండ్స్, ఈ విగ్రహం ఏమో శ్రీ గజలక్ష్మి, చూడండి. ఫ్రెండ్స్, ఈ విగ్రహం ఈ విగ్రహం ఏంటంటే శ్రీ ధనలక్ష్మి, చూడండి.
तेजःपुञ्जधरां श्रेष्ठां ध्यायेद् बालकुमारिकाम्।
ఈ విగ్రహం ఏమో శ్రీ ధాన్యలక్ష్మి. ఫ్రెండ్స్, ఈమె మా అమ్మమ్మ. మేము ఫ్యామిలీతో వచ్చినాం ఫ్రెండ్స్. ఇదిగో మా వెనకాల అక్కయ్యలు ఉన్నారు కదా, వాళ్ళు డాన్స్ చేయడానికి వచ్చారు ఫ్రెండ్స్. డాన్స్ అయిపోయిందంట, మేము చూడలేదు ఫ్రెండ్స్. అయితే ఇక్కడ విగ్రహం ఉంది, రండి ఫ్రెండ్స్. ఈ విగ్రహం ఏమో శ్రీ విజయలక్ష్మి.
అయ్యా.
నాకు ఇయ్యవా?
మళ్ళీ రారా మమ్మీ.
ఇవ్వు అక్కకి, ఇవ్వు అక్కకి, ఇవ్వు అక్క తింటదంట, అక్కకి ఇవ్వు. ఇయ్యి అక్కకి, ఇయ్యి ఇయ్యి అక్కకి, అక్కకి ఇయ్యి.
ఆ పాట అంటే పెడుతుంది. రండి ఫ్రెండ్స్. ఈ విగ్రహం ఏమో శ్రీ ఐశ్వర్య ఐశ్వర్య లక్ష్మి. ఇదిగో ఇక్కడ నేమ్ లేదు, ఇక్కడ కూడా నేమ్ లేదు. ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ విగ్రహం ఏమో శ్రీ వీరలక్ష్మి. చూడండి రండి ఫ్రెండ్స్. ఈ విగ్రహం ఏమో శ్రీ పరశురామ అవతారం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం మనకు అందరికీ ఇష్టమైన రామావతారం ఫ్రెండ్స్. చూడండి, శ్రీరామ అవతారం. ఫ్రెండ్స్, ఈ విగ్రహం ఏమో శ్రీ బలరామ అవతారం ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంది.
నమస్తే తు బలరామ నమస్తే ముషళాయుధ.
రండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం
కృష్ణ అవతారం.
అందరికీ నచ్చిన శ్రీకృష్ణ అవతారం ఫ్రెండ్స్. నాకు ఇది చాలా బాగా నచ్చుతుంది. పాట అంటే పెడతావు కదా, ఇంకా అన్నకు పెట్టు, అన్నకు పెట్టు, ఇక్కడికి రా.
పెట్టది.
ఏ మొత్తం పెట్టుకుంటాను నువ్వు, ఎట్లా నవ్వుతావే?
అబ్బో.
ఈ విగ్రహం ఏమో శ్రీ కల్కి అవతారం ఫ్రెండ్స్. ఈ అవతారం శ్రీ వామన అవతారం ఫ్రెండ్స్. చూడండి
रमाकण्ठहारं श्रुतिव्रातसारं जलान्तर्विहारम्।
ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈ మండపంలో విష్ణుమూర్తి అవతారాలు, అలాగే అష్టలక్ష్మి అవతారాలు చూసారు కదా. మొత్తానికైతే ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, bye friends.
I know gold is not in her. She's a